దుఃఖానికి సంబంధించి ఒక మాట పరిశుద్ధాత్మ ఇక్కడ రాయించాడు. అదేంటంటే ఏడ్చు వారితో ఏడువుడి అనే మాటలు ఇక్కడ మనం చూస్తున్నామండి. ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే, ఏడ్చు వారితో ఏడ్చుచున్నావా? సంతోషించు వారితో మనం సంతోషించాలి. అలాగే క్రైస్తవులుగా మనం ఏడ్చే వారితో ఏడవలసిన అవసరత ఉందన్నమాట. కాబట్టి ఏడ్చు వారితో మనం ఏడుస్తున్నామా లేదా? ఏడ్చు వారితో ఏడవడం అని అంటే నవ్వు వారితో నవ్వడం లాంటిది కాదు. ఏడ్చువారితో ఏడవడం అనేది కొంచెం భిన్నమైంది అనమాట అండి. అది మనం గమనించాలి. సంతోషించే వారితో సంతోషించడం అని అంటే కొంతమంది ఆనందిస్తూ ఉంటారు, నవ్వుతూ వారి జీవితంలో జరిగినటువంటి మేధను బట్టి, దేవుడు వారిని ఆశీర్వదించిన విధానాన్ని బట్టి వారు హ్యాపీగా ఉంటున్నప్పుడు మనం కూడా వారితో కలిసి వారితో జాయిన్ అయ్యి మనం కూడా సంతోషం వ్యక్తపరిస్తే, మనం కూడా అక్కడ నవ్వి చక్కగా ఆనందాన్ని వ్యక్తం చేస్తే అప్పుడు సంతోషించే వారితో సంతోషించడం అవుద్ది అనమాట అండి. ఏడ్చువారితో ఏడవడం అంటే కొద్దిమంది ఏడుస్తూ ఉంటే మనం కూడా వెళ్ళి అలాగే ఏడవాలని కాదు అర్థం అండి. ఆ ఏడ్చేటువంటి వారి కన్నీరుని తుడవాలనే విషయాన్ని మనం గమనించాలి. సో ఏడ్చువారితో ఏడవడం అనే దానికి ఎగ్జాక్ట్ గా ఏడవడం అని అర్థం కాదు, కానీ ఇక్కడ అర్థం ఏంటంటే వారి దుఃఖం నుండి వారు నివారణ పొందేలాగా, వారి దుఃఖం నుండి వారు విడుదల పొందేలాగా మనం వారిని తగిన విధానంలో ఓదార్చవలసిన, బలపరచవలసిన అవసరం ఉన్నది. అది ఏడ్చువారితో ఏడవడం అని అంటే. సంతోషించే వారితో మనం సంతోషించినప్పుడు వారి సంతోషం రెట్టింపు అవుద్ది అనమాట అండి. ఏడ్చువారితో మనం ఏడ్చినప్పుడు వారి దుఃఖం సగానికి తగ్గిపోద్ది అనమాట అండి. అంటే ఉదాహరణకి ఒక 100% ఒక సంతోషిస్తా ఉంటే మనం వెళ్ళి వారితో కలిసి సంతోషం పంచుకుంటా ఉంటే వారి సంతోషం 200% అవుద్ది అనమాట అండి. అంటే 100 ఉన్నది 200 అవుద్ది అనమాట అండి వారి హ్యాపీనెస్ అనేది. మనం కూడా వెళ్ళి ఆనందిస్తున్నాం కాబట్టి, వారితో కలిసి ఉన్నాం కాబట్టి, వీళ్ళందరూ వచ్చి నాకు జరిగిన మేలుని బట్టి, నా జీవితంలో జరిగిన సంతోషాన్ని బట్టి వీళ్ళందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారని ఆ వ్యక్తి ఇంకా ఎక్కువ ఆనందిస్తాడు. అదే ఒక వ్యక్తి దుఃఖపడతా ఉంటే, ఒక వ్యక్తి బాధపడతా ఉంటే మనం కూడా వెళ్ళి వాళ్ళతో కలిసి దుఃఖాన్ని పంచుకుంటే, వాళ్ళు ఓదార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, నాలుగు మాటలు చెప్పి మనం బలపరచడానికి ప్రయత్నం చేస్తే, అసలు ఏమి చెప్పకపోయినా ఏమి మాట్లాడకపోయినా జస్ట్ వెళ్ళి వాళ్ళ పక్కన నించుంటే, వాళ్ళతో కలిసి ఒక కన్నీటి బొట్టు కార్చినా కార్చకపోయినా వాళ్ళ పక్కన మనం జస్ట్ నిలబడితే చాలు, వాళ్ళకున్న దుఃఖం ఒక 100% దుఃఖం ఉంటే ఆ 50% పడిపోద్ది అనమాట. అంటే సగానికి సగం పడిపోద్ది అనమాట దుఃఖం అనేది. కాబట్టి ఏడ్చు వారితో ఏడవడం అనేది చాలా ప్రాముఖ్యం. సంతోషించే వారితో సంతోషించడం ఎంత అవసరమో అలాగే ఏడ్చు వారితో ఏడవడం అనేది కూడా అంతే ప్రాముఖ్యమైన సంగతి లేఖనాల నుంచి మనం గమనించాల్సిన అవసరం ఉందన్నమాట.